విశ్వాసం ద్వారా నేను శోధనను ఎదిరించగలను.
విశ్వాసం ద్వారా నాకు కావలసిన బలాన్ని పొందుతాను.
విశ్వాసం ద్వారా నేను పాపాన్ని జయించగలను.
విశ్వాసం వల్ల నేను భయపడను.
విశ్వాసం ద్వారా నేను విజయాన్ని సాధించగలను. నిజంగా నేను మీకు చెప్తున్నా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరీ పర్వతాన్ని ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళమంటే అది కదులుతుంది. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు.
హలో, నేను డేవిడ్ జెరిమియాని. జీవిత మలుపుకి స్వాగతం. మన ప్రస్తుత సిరీస్ సాధారణ ప్రజలు అసాధారణమైన విశ్వాసంలో మనం దేవుణ్ణి ఆకర్షించే విశ్వాసమును పొందడానికి ఏం చెయ్యాలి అన్న దాని గురించి తెలుసుకుంటున్నాం. బైబిల్లో ఇద్దరిని గురించి ఎంతో అసాధారణమైంది మనం చెప్పుకోవచ్చును. అదేమిటంటే వాళ్ళు దేవునితో నడిచారు. ఇద్దరిలో ఒకరు నోవహు అయితే రెండవ అతను ఈనాటి జీవిత మలుపు సందేశము యొక్క విషయం శీర్షిక అతడు దేవునితో నడిచాడు. ఆ వేరే వ్యక్తి ఎవరన్నది మీరు గాని ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో జాయిన్ అయితే తెలుసుకోగలరు. పూర్తి బైబిల్లో గమనిస్తే హనోకు కథ కేవలం తొమ్మిది వచనాలలో చెప్పబడింది. ఆ వచనాలు ఆదికాండము, హెబ్రీయులు మరియు యూదాలో ఉన్నవి. అసలైతే ఆదికాండము ఐదు పూర్తి బైబిల్లో మనకు హనోకును గురించి ఎక్కువ సమాచారమును ఇస్తుంది. హనోకు జీవితాన్ని నలభై ఎనిమిది మాటల్లో వర్ణిస్తుంది. చరిత్ర అంతటిలోనూ చాలామంది రహస్యమైన వాటిలో కొన్ని గౌరవప్రదమైన కామెంట్స్ని చేశారు, అంటే హనోకును గురించి. ఈ దృష్టికోణాలలో చాలా వరకు బహుశా సహాయకరంగా ఉన్నాయి. వాటిలో కొన్ని ఊహాజనితంగానూ ఉన్నాయి. బైబిల్ నుంచి మనకేం తెలుస్తుంది అంటే ఏది ఏమైనా ఏమిటి అంటే హనోకు ఆ పేరుకు అర్థం అంకితమైన లేదా ప్రారంభించిందని. హనోకు ఆదాము నుంచి లైనులోని ఏడవవాడు. హనోకు మెతూషెలనుకు తండ్రి మరియు నోవహుకు గ్రేట్ గ్రాండ్ ఫాదర్. అన్నిటికంటే ముఖ్యంగా బైబిల్లో దేవునితో నడిచిన మనిషి అని చెప్పబడింది అతని గురించే. అతను దేవునితో నడిచిన మనిషి. మళ్ళీ చెప్తున్నాను, అతడు దేవునితో నడిచాడు.
ఇప్పుడు అతడు ఒక సాధారణమైన మనిషి కంటే ఇంకేమీ కాడని మనం నమ్మగలిగేలా హనోకును గురించి వేరే ఏమీ లేదు. అంటే దాని అర్థం అతడు మోషేలా ఒక అడ్మినిస్ట్రేటర్ లేదా దానియేలులా ఒక స్టేట్స్మెన్ కాదు. అతని అనుభవం మనకి గుర్తు చేస్తుంది ఏమనంటే, హెబ్రీ గ్రంథంలోని పదకొండవ అధ్యాయము విశ్వాసము కలిగి ఉన్న అసాధారణమైన ప్రజలను గురించి కాదు అన్నది. అది అసాధారణమైన విశ్వాసము కలిగి ఉన్న సాధారణ మనుష్యులను గురించి అని. ఇక హనోకు చెప్పాలంటే మీ ప్రక్కింటిలో నివసిస్తున్న ఒక మామూలు మనిషి లాంటివాడే. అతడొక సాధారణమైన మనిషి. హెబ్రీ చెప్తుంది అతడు దేవుణ్ణి ప్రీతిపరచాడు అని. ఆదికాండము అతడు దేవునితో నడిచాడు అని, యూదాలో అతడు దేవునికి సాక్ష్యంగా ఉన్నాడని చెప్తుంది. మనం వెనక్కి వెళ్ళి బైబిల్లోని ఆదికాండము ఐదవ అధ్యాయమును చూడడంతో మొదలు పెడదాం. అక్కడ హనోకు కథ వ్రాయబడి ఉంది. ఇక్కడ ఏముందంటే ముందుగా హనోకు దేవునితో నడవడం గురించి ఉంది. హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచూ కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు మూడు వందల అరవది ఐదు ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతనిని తీసుకొని పోయెను, కనుక అతడు లేకపోయెను. ఇప్పుడు మీరు ఒకే చోటుకి వెళ్ళినంత వరకు ఎవరితోనైనా కలిసి నడవడము అసాధ్యము. అంటే ప్రతి కపుల్కి బ్లూమింగ్ డేల్స్కి మార్గము మరియు ఎడ్డీ బోయర్కి మార్గము తెలుసు. సహజంగా అది ఒకటే కాదు అని తెలుసు. ఇద్దరూ కలిసి నడిచి వేర్వేరు గమ్యాలకు చేరుకోలేరు. మీరు ఒకే చోటుకి వెళుతూ ఉండాలి. అంతేకాదు, కానీ ఒకే చోటు వైపుగా ముందుకు వెళ్ళడం సాధ్యమే, అయితే వేర్వేరు మార్గాల ద్వారా. అయితే మీరు కానీ వేర్వేరు మార్గాల మీద ఉంటే, మీరు కలిసి వెళ్ళవలసిన వ్యక్తికి దూరంగా వెళ్తుంటే మీరు ఆయనతో కలిసి నడవడం లేదు. మీరిద్దరూ ఒకే చోటుకి వెళుతూ ఉండాలి. అందుకు మీరు చూడండి, ఒకే మార్గం మీద వెళ్ళాలి. అలాగే ఇద్దరు సమానముగా వెళ్ళాలి. ఒకవేళ మీరు కలిసి వెళ్తున్న వ్యక్తి కానీ, ఇది ఆ విషయంలో ఒకటి. దేని గురించి అంటే మా వివాహము, నా జీవితము, డోనాతో నా ఛాలెంజ్ని గురించి నేను ఫాస్ట్గా నడుస్తాను. కనుక మీరు అనవచ్చు, మేము ఒక మాల్లో నడిచి వెళ్తుంటే ఎక్కువగా నేను నా లోకంలో వెళ్తుంటాను, ఆమె నా వెనక వస్తూ ఉంటుంది. సహజంగా నెమ్మదిగా నడవమని గుర్తు చేస్తూ ఉంటుంది. కనుక మీరు ఒకే చోటుకి వెళుతూ ఉండాలి, మీరు ఒకే మార్గంలో ఉండాలి, అలాగే ఇద్దరూ ఒకే పేసులో వెళ్తుండాలి. బైబిల్ హనోకు దేవునితో కలిసి నడిచాడని చెప్తోంది. దేవునితో హనోకు నడుచుటకు కారణం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే ఆదికాండం ఐదు ఇరవై రెండు ఇలా చెప్తోంది, హనోకు మెతూషెలను కనిన తరువాత దేవునితో నడుచుచు. నిజమే, అతడు తన జీవితంలోని మొదటి అరవై ఐదేళ్లు దేవునితో నడవలేదు. ఆ తర్వాత ఏదో జరిగి అదంతా మార్చివేసింది. అతనికి మొదటి కుమారుడున్నాడు. అతడు మారడానికి ఏదో ఒకటి కారణమైంది, అతనికి జరిగింది. మీలో ఎంతమందికి తెలుసు, గతంలో ఎన్నడూ మీరు ప్రయత్నించనంతగా పిల్లలు మీరు దేవునితో నడిచేలా చేయగలరని?
అది చాలామందికి కలిగిన అనుభవమే. ఒక పాస్టర్గా నేను గమనించాను, దేవుడు వారితో ఏం కావాలనుకుంటాడో ప్రత్యేకంగా దానికి ప్రజలు సున్నితంగా ఉండే సమయాలు రెండు ఉంటాయని. మొదటిది మీకు వివాహం అయినప్పుడు. ఓ, అది ఎంత అద్భుతమైన బాధ్యతో! మీకు వివాహం అయినప్పుడు గుర్తిస్తారు, ఇకపై కేవలం నా కొరకే నేను బాధ్యుణ్ణి కాను, నేను నా కొరకు బాధ్యుణ్ణి, అలాగే మరొకరి కొరకు అన్నది. అది ఎంతో హుందా అయిన విషయం, ముఖ్యంగా పురుషులకి. రెండవ సమయం మొదటి బిడ్డ పుట్టినప్పుడు. హనోకుకు కుమారుడు పుట్టిన తరువాత హనోకు దేవునితో నడవడం మొదలుపెట్టాడు. అయితే అంతకంటే ఎక్కువైంది ఒకటి ఉంది. హనోకు తన కుమారుని పేరు మెతూషెలని పేరు పెట్టాడు. దాని అర్థం అతడు మరణించినప్పుడు పంపబడుతుంది అని. ఆ పదానికి అర్థం కరెక్ట్గా అదే. అతడు మరణించినప్పుడు అది పంపబడుతుంది. ఈ కుమారుని పేరు యూదా పత్రిక నుండి మనకు అతని గురించి ఉన్న సమాచారంకు తర్వాత ఉంచబడినట్లు హనోకు జీవితంలో ఏం జరుగుతుందో చూడడం మొదలు పెడతాము. యూదా ఈ విధంగా రాశాడు: ఆదాము మొదలుకుని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికిని తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటి గూర్చియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటి గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. స్పష్టంగా జరిగింది ఏమిటంటే ఇదే. హనోకుకు అతని మొదటి బిడ్డ ఇవ్వబడినప్పుడు దేవుడు అతనిని మెతూషెలని పిలవమని చెప్పాడు. అంటే అది మెతూషెలు మరణించినప్పుడు దేవుడు భూమి మీద తీర్పుని తీసుకుని వస్తాడన్న దానికి అది సూచన. అతడు మరణించినప్పుడు అది పంపబడుతుంది అని. ఇప్పుడు ముందుగా ఇది హనోకు జీవించిన పరిస్థితి ఎటువంటిదో ప్రదర్శిస్తుంది. అతడు నివసించిన సమయము దేవుని తీర్పుకు యోగ్యమైనది. జలప్రళయమునకు ముందున్న వాతావరణం మన కల్చర్లో ఈనాడు ఉండే సండే స్కూల్ పిక్నిక్ లాగా ఉంటుంది. అది దుష్టత్వము, దేవునికి ఎదురు తిరిగిన సమయం. చివరికి అది దేవుని తీర్పును తీసుకుని వచ్చి పూర్తి ప్రపంచాన్ని నాశనం చేసింది. అలాగే అది సర్వోన్నతుడైన దేవుని కృపను చూపిస్తుంది. దీన్ని వినండి. ప్రపంచ చరిత్రలో అత్యంత ఎక్కువ కాలం జీవించిన పురుషుడు మెతూషెలనే. మీకు తెలుసు కదా, అతడు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్లు జీవించాడు. దేవుడు తన హెచ్చరిక మరియు ఆయన తీర్పుకు మధ్యన వంతెనగా మెతూషెలను ఎంచుకున్నాడు. అతడు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్లు జీవించాడు. దేవుడు చెప్పాడు, మెతూషెల మరణించినంత వరకు తీర్పు అనేది ఇవ్వబడదు అని. తరువాత దేవుడు మెతూషెలకు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ల జీవితాన్ని ఇచ్చాడు. బహుశా ఇలా చెప్పడానికి, నీ పట్ల నేను ఎంత దయగా ఉండగలనో ఉంటాను అని. దేవుడు కృపామయుడు, దయగలిగినవాడు. ఆయన తన దయను మళ్ళీ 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 చూపిస్తాడు. వరద తీర్పుకు ముందు మెతూషెల జీవితము ఒక కృపా సమయము. ఇప్పటి వరకు జీవించిన వారిలో అతి ఎక్కువ వయస్సున్నది ఎవరికి? మెతూషెలకు. తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్లు అతడు జీవించాడు.
ఇప్పుడు ఈ విషయంలో మనం ఒక ఆసక్తికరమైన చిన్న గణితాభ్యాసమును చేయగలము. అది ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. మీరు ఒక్క నిమిషం మీ ఆలోచనా శక్తిని తెచ్చుకుని నన్ను అనుసరించమని అడుగుతున్నాను. అందులో కొంత స్క్రీన్ మీద ఉంటుంది, అయితే మరికొంత మనం ముందుకు సాగుతుండగా మీరే సమకూర్చుకోవాలి. మనం ఆదాము సృష్టిని గాని ఒకటవ సంవత్సరముగా చేసుకుంటే, ఆదికాండము ఐదులో రికార్డ్ చేయబడిన ఏళ్లను క్యాలిక్యులేట్ చేస్తే, ఆదాము సృష్టించబడినప్పటి నుంచి ఆరు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మెతూషెల జన్మించాడన్నది మనం తెలుసుకుంటాము. మనము గాని తొమ్మిది వందల అరవై తొమ్మిదిని ఆరు వందల ఎనభై ఏడుకి జోడిస్తే దాని టోటల్ ఎంత అవుతుంది? పదహారు వందల యాభై ఆరు. మెతూషెల మరణించిన సంవత్సరం ఎంత అంటే పదహారు వందల యాభై ఆరు. అంటే అందులో ఆదాము నుంచి మెతూషెల వరకు ఆరు వందల ఎనభై ఏడేళ్లు ఇంక్లూడ్ అయి ఉన్నాయి. మెతూషెల జీవితం తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్లు. ఇప్పుడు ఒక్క నిమిషం అలాగే ఉండండి. ఖచ్చితంగా అందరికీ ఈ సంఖ్య వచ్చి ఉంటుంది. మనం మన లెక్కల్ని కొనసాగించితే దీన్ని వినండి, మనకు తెలుస్తుంది ఏమనంటే ఆదాము సృష్టించబడిన తరువాత వెయ్యి యాభై ఆరులో నోవహు జన్మించాడు అని. జలప్రళయం వచ్చినప్పుడు నోవహు వయస్సు ఆరు వందల ఏళ్లైనందున ఆదికాండము ఏడు ఆరు ప్రకారముగా దాని అర్థం ఏమిటంటే జలప్రళయం పదహారు వందల యాభై ఆరవ సంవత్సరంలో వచ్చినది, కరెక్టుగా మెతూషెల మరణించిన ఏడాది. బైబిల్ నిజంగా ఎంతో అద్భుతమైంది కాదంటారా? కరెక్ట్గా దేవుడు అతనికి చెప్పినట్లుగానే దేవుడు మెతూషెలను తన సొంత పేరు మరియు అతని జీవితపు ధర్మం ప్రకారంగా అతని ప్రవక్తగా చేశాడు. అదే హనోకు దేవునితో నడవడానికి కారణము. ఇప్పుడు అతని జీవితంలోని పరిస్థితులను చూడండి. హనోకు నివసించిన సమయం ఎంతో హీనమైంది. అదంత మంచి మాట కాదని నాకు తెలుసు. నేను గాని మీకు చెప్పాలంటే మీరు చెడిపోయిన ప్రపంచంలో జీవిస్తున్నారు. మీరు అనవచ్చు, ఓ పాస్టర్, లేదు మేము చెడిపోలేదు అని. ఎంత త్వరగా దుర్మార్గం మొదలవుతుందో చెప్తాను. అది చాలా చిన్న వయసులోనే అవుతుంది. ఒక పసిపిల్లవాని జీవితంలోనే మనిషి యొక్క చెడుతనము తెలియవస్తుందని నేను తెలుసుకున్న లిస్ట్ ఒకటి ఉంది. దీన్ని వినడానికి రెడీగా ఉన్నారా? ఇవన్నీ వాళ్ళ ప్రాపర్టీ నియమాలు. అది నాకు నచ్చితే అది నాది, అది నా చేతుల్లో ఉంటే అది నాది, దాన్ని నీ వద్ద నుంచి తీసుకుంటే అది నాది, కొంచెం సేపటి క్రితం అది నా దగ్గరుంటే అది నాది. అది నాదైతే మీరు ఎన్నడూ ఏది ఏమైనా అది మీదైనట్లుగా కనిపించనివ్వకూడదు. నేను గాని చేస్తుంటే లేదా ఏదైనా నిర్మిస్తుంటే ముక్కలన్నీ నావే. అది కేవలం నాదాన్లా అనిపిస్తే అది నాది. ముందుగా నేనే దాన్ని చూస్తే అది నాది. మీరు దేంతోనైనా ఆడుకుంటుంటే దాన్ని మీరు క్రింద పెడితే ఆటోమేటిక్గా అది నాదవుతుంది. అది గాని విరిగిపోతే అది మీది.
<laughs> అది చాలా ఫన్నీగా ఉంది. మీకు చిన్నపిల్లలు గాని ఉంటే మినహాయించి అది కరెక్ట్గా అది అలాగే ఉంది, పిల్లల జీవితంలో తెలియజేయబడినట్టుగా. హనోకు ఎంతో కష్ట సమయంలో జీవించాడు. అతని పరిస్థితులు ఎలా ఉండేవి అంటే మనం దాన్ని కానీ పోల్చి చూస్తే నమ్మను కూడా నమ్మం. దేంతో అంటే మన కల్చర్లో ఏం జరుగుతుంది అన్న దాని గురించి బుక్స్ రాస్తూ ఉన్నాను కనుక ఏం జరుగుతుందో అది నాకు బాగా తెలుసు. అది ఇక్కడ ఉన్నదాంతో అసలు పోల్చలేము. బైబిల్ చెప్తోంది, విశ్వాసంతో అతడు సర్వోన్నతుడైన దేవుని ఎదుట నీతిగా ఎంతో ఉన్నతంగా జీవించాడు. అతని జీవితంలోని పరిస్థితులు దేవునితో నడవకుండా ఉండడానికి సాకుగా యూస్ చెయ్యలేదు. ఈనాడు మన కల్చర్లో దేవునితో నడవడం బహుశా ఒక ఛాలెంజ్ అని మనం ఒప్పుకుందాం. అయితే మన పరిస్థితులు, మన కల్చర్ ఎన్నడూ మనం ఇలా అనడానికి సాకుగా అనుమతించకూడదు. చూడండి, ఎవరూ అలా చేయలేరు, అందుకే నేను చేయడం లేదు. ఫిలిప్పీలకు రెండు పదిహేను మనకు గుర్తు చేస్తుంది, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అదే మన మంత్ర. మనం మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులైన దేవుని కుమారులము. మనము లోకమందు జ్యోతుల వలె కనపడాలి. స్త్రీ పురుషులారా, మనం నివసిస్తున్న సమయం గురించి ఫిర్యాదులు చేయడం మానివేయాలి. నేను వెళ్ళిన ప్రతి చోట దీన్ని వింటాను. నేను మంచిగా ఉన్న పాత రోజుల్లో జీవిస్తే బాగుండని. అవి ఎలా ఉన్నా ఎప్పుడు ఉన్నా సరే, మీరు భూమి మీద ఈ రోజున ఉన్నారు ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఇక్కడ ఉంచాడు. మీరు ఇక్కడ ఉండాలనుకున్నాడు. ఆయన ఏ సమయంలో అయినా ఉంచి ఉండవచ్చు, ఎక్కడైనా ఆయన మిమ్మల్ని పునరుజ్జీవనంలో పడవేసి ఉండవచ్చు ఆయన కోరుకుంటే. కానీ ఆయన ఇక్కడ ఉంచాడు, నన్ను ఇక్కడ ఉంచాడు. మనం మన కల్చర్ని ప్రేమించి ఇలా అనాలి, ప్రభువా, దేవా, ఇటువంటి సమయంలో నన్ను సజీవంగా ఉంచినందుకు thank you, నాకు సహాయం చెయ్యి దేవా ప్రభువా, అంధకారం మధ్యలో వెలుగుతూ ప్రకాశించేలా. మీరు గుర్తించవలసిన ఒక విషయం ఏంటంటే, దేవుని వాక్యం ఎందుకంత సంబంధించిందిగా ముఖ్యంగా కొత్త నిబంధన మన సమయానికి ఉంది అంటే దానికి కారణం దేవుని వాక్యము. కొత్త నిబంధన అనేది రోమా సామ్రాజ్యపు అధికారము క్రింద జీవిస్తున్న ఒక క్రైస్తవుల గ్రూపు కొరకు, ఎంతో ఒత్తిడి క్రింద, స్ట్రెస్, దుష్టత్వం, చెడు క్రింద వారి కొరకు రాయబడింది. దేవుని వాక్యము వారి ద్వారా మనకు ప్రోత్సాహంతో నింపబడి ఉన్నది. ఎందుకంటే మన చుట్టూ ఏం జరుగుతున్నా సరే దేవుడు మనం ఉండాలనుకున్న వారిలా ఉండగలగడానికి. మన విశ్వాసము మన పరిస్థితుల మీద ఆధారపడి ఉండదు, అది క్రీస్తు మీద ఆధారపడి ఉంటుంది. హనోకు జీవితంలో మనము చూచే ఈ ఆరంభపు అనుభవాల నుంచి తీసుకోవలసిన మంచి పాఠం ఇది. మీరు నాతో కలిసి హనోకు జీవితంలోని తరువాతి అడుగు వేయమని అడుగుతున్నాను. అదే దేవునితో నడవడానికి హనోకు యొక్క ఎంపిక. ఇరవై రెండవ వచనం చెప్తోంది, హనోకు మెతూషెలను కనిన తరువాత హనోకు దేవునితో నడిచెను అని. మళ్ళీ ఇరవై నాలుగో వచనంలో హనోకు దేవునితో నడిచెను. ఈ భాగంలో రెండుసార్లు మనకు సింపుల్గా చెప్పబడింది, హనోకు దేవునితో నడిచాడు అని. అతని జీవితపు కష్టంలో అతని కుమారుడు జన్మించినప్పుడు బహుశా దేవుడి నుంచి వచ్చిన ప్రత్యేకమైన ప్రకటనతో హనోకు దేవునితో నడవాలి అని తీర్మానించుకున్నాడు. అది ఎప్పుడు ఎలా అన్నది నాకు తెలీదు.
అయితే ఒకరోజున మెతూషెల జన్మించిన కొద్ది కాలానికి దేవునితో సన్నిహిత సంబంధం అతని జీవితంలో అతని కావాలన్న అవసరతను హనోకు గుర్తించడం మొదలుపెట్టాడు. ఒక రోజున అతను ఆ నిర్ణయాన్ని తీసుకున్నాడు. అతడు ఎంపికను చేసుకున్నాడు. అంతే, కేవలం ఇలా అన్నాడు, ఈ క్షణం నుంచి నేను దేవునితో నడుస్తాను అని. బహుశా ఆయన అడుగుజాడల్లో నడిచి ఉంటాడు, బహుశా మీరు కూడా. ఈ ఎంపిక అనే పూర్తి విషయం ఎక్కువగా క్రైస్తవ జీవితపు చర్చలో తప్పిపోతూ ఉంటుంది. మనం ఎక్కువ సమయం ఎలా ఉండాలని ఎంచుకుంటామో అలానే ఉంటాము. చూడండి, ఈ మధ్యన మీరు కానీ Amazon dot com best sellers కొన్నిటిని కానీ చూశారంటే మీరు ఏం చూస్తారంటే మన సమాజము ఎంపిక మరియు నిర్ణయం అనే ఐడియా చేత ఆకర్షితమవుతుంది. జిమ్ కాలిన్స్ లేటెస్ట్ పుస్తకాన్ని నేను ఈ మధ్య చదివాను. దాని టైటిల్ గ్రేట్ బై చాయిస్. ఆ పుస్తకం కష్ట సమయాల నుంచి కంపెనీలు చేయడం గురించి, అయితే గతంలో విజయం కాలేకపోయింది. మనం ఎంపికల గురించి బుక్స్ని రాస్తాము, అలాగే ఎంపికల గురించి చదువుతాము. అయితే హద్దుగీత ఏమిటి అంటే మనకు ఎంపికలు చేసుకోవడం ఇష్టం ఉండదు. చాలామంది జీవితాలు నిర్ణయం లేకపోవడంతో తెలియజేయబడతాయి. అసలైతే బహుశా అది మనం ఈనాడు జీవిస్తున్న ప్రపంచం గురించిన స్వభావాల్లో ఒకటి అని అనిపిస్తుంది. నేను పరిచర్యను ప్రారంభించిన మొట్టమొదట్లో ప్రజలకు నిర్ణయాలు తీసుకోవడం చాలా ఈజీగా అనిపించేది. ఈనాడు నిర్ణయాలు కష్టంగా ఉంటాయి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ వీలైనన్ని ఆప్షన్స్ని ఓపెన్గా ఉంచుకునేలా అవకాశాలను మెయింటైన్ చేయాలనుకుంటారు. అది నిజం కాదంటారా? మనది అనేక ఎంపికల తరము. మనము ఒక ఎంపిక చేసుకోవాలని బైబిల్ చెప్తోంది. హనోకును గురించి మనం తెలుసుకునేది ఇదే. అతని జీవితంలో హనోకు దేవునితో నడవాలని ఎంచుకున్న రోజు ఒకటి ఉంది. తరువాత దేవునితో అతనికున్న సన్నిహిత సంబంధాన్ని గమనించండి. దేవునితో హనోకు నడక ఎంత సన్నిహితంగా ఉందంటే మీరు దీన్ని ఊహించుకోండి. మనకు తెలుసు ఏమనంటే యేసు ఎప్పుడు తిరిగి వస్తాడో ఎవరికీ తెలియదని బైబిల్ చెప్తోంది. కేవలం తండ్రికి తప్ప యేసుకు కూడా తెలీదు. కనుక మీరు అర్థం చేసుకోండి, దేవుడు ఎంతో జాగ్రత్తగా ఉంటాడని సమాచారం విషయంలో ఏం జరగబోతుంది, ఇప్పుడు జరగబోతుంది అన్న దాని గురించి. అయితే సర్వోన్నతుడైన దేవుడు హనోకుకు చెప్పాలని ఎంచుకున్నాడు. ఏమనంటే ఒక ఈవెంట్ తరువాత ఒక ప్రత్యేక సమయంలో దేవుడు ఈ భూమి మీదకు తీర్పుని తెస్తాడు అని. దానిని హనోకుతో ఆయన పంచుకోవాలనుకున్నాడు. అబ్రహాములా అలాగే హనోకు కూడా దేవునికి ఒక స్నేహితుడే. వాళ్ళు సంభాషించుకుంటూ కలిసి వారికి కమ్యూనియన్ ఉండేది. ఇప్పుడు ఇక్కడున్న ఒకటి దాదాపుగా నాకు చార్ట్లో లేనట్టుగా ఉంది. కొన్నిసార్లు నేను బైబిల్ని చదువుతాను, చదివి ప్రోత్సహించబడతాను, కొన్నిసార్లు ఆశ్చర్యపోతూ ఉంటాను, మరి కొన్నిసార్లు భయపడిపోతూ ఉంటాను. మీరు ఎప్పుడైనా బైబిల్ చేత భయపడ్డారా? చూడండి, బైబిల్లో మీరు ఎన్నడూ చదవని భయంకరమైన వాటిలో ఒకటి ఇక్కడ ఉంది. అది ఆదికాండం ఐదు ఇరవై మూడులో ఉంది. హనోకు దినములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు, అతడు దేవునితో మూడు వందల ఏండ్లు నడిచాడు.
హనోకు మూడు శతాబ్దాలు దేవునితో నడిచాడు. అతని పటిష్టమైన తెగని సంబంధం ఇన్నేళ్లుగా ఉంది, ఎందుకంటే అతడు తన విశ్వాసమును నమ్మకమును ప్రదర్శించడానికి. అతని జీవితం అతని నడక, అతని నడకే అతని జీవితం. అతడు కుడివైపుకు గాని ఎడంవైపుకు గాని తొలగిపోలేదు. అతడు దేవునితో నడిచాడు మూడు శతాబ్దాల పాటు. మనం ఇంకో వారం దేవునితో నడవగలమా అంటే ఆశ్చర్యం వేస్తుంది. హనోకు మూడు శతాబ్దాలు అలా చేశాడు. గో హనోకు. హనోకును గురించి మనం తెలుసుకున్న రెండో విషయం, అతడు దేవునితో కలిసి నడిచాడు అన్నదాన్ని పక్కన పెడితే రెండోది దేవుణ్ణి ప్రీతిపరిచాడు. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను కనుక అతడు కనబడలేదు. ఆ రాండన్ ఇలా రాశారు, ఏమనంటే హనోకును గురించిన గొప్ప అద్భుతం అతడు పరమునకు వెళ్ళడానికి మరణాన్ని బైపాస్ చేశాడని కాదు, దేవుణ్ణి ప్రీతిపరిచాడు. దేవుణ్ణి ప్రీతిపరిచిన మనిషి అతను. దేవుని ప్రజలుగా దేవుణ్ణి ప్రీతిపరచడమే మన లక్ష్యము. అది మనము మన మానవ సంబంధాల్లో అర్థం చేసుకుంటాం, కాదంటారా? నా యొక్క పెద్ద లక్ష్యం డోనాని ప్రీతిపరచడం, ఆమె లక్ష్యం నన్ను ప్రీతిపరచడం. దానిపై మేము వర్క్ చేస్తాం. ఆ పనిని మేము పూర్ణ హృదయంతో చెయ్యాలని అనుకుంటాం. అసలు ఎందుకంత వింతగా అనిపిస్తుంది? మనల్ని సృష్టించిన దేవుడు మన కొరకు రక్షణను ఏర్పరిచిన మన జీవితంలోని అవసరతలను తీర్చితే అది నార్మల్గా న్యాచురల్గా ఉండదా? మనం ప్రేమించే దేవుడు మన హృదయాలలోనే కొలవబడితే ఆయన్ని ప్రీతిపరచడానికి మనం జీవిస్తున్నామా లేదా అని చూస్తే మనందరికీ ఒక ప్రశ్న వేస్తాను. నేను ఈ ప్రశ్న అందరినీ అడుగుతాను. నేను ఇతరుల్ని ప్రీతిపరిచేది నా జీవితంలో చేస్తున్నానా? నన్ను ప్రీతిపరచుకునేది లేక సర్వోన్నతుడైన దేవుణ్ణి ప్రీతిపరచడానికా? మీకు విషయం చెప్తాను, అది ఎల్లప్పుడూ సంఘర్షణతో రాదు. ఇతరుల్ని ప్రీతిపరిచే సమయాలు కొన్ని ఉంటాయి, అలాగే దేవుణ్ణి ప్రీతిపరిచేవి అవన్నీ ఒకే వరలో ఉండవు. హనోకు దేవుడిని ప్రీతిపరచాడని బైబిల్ చెప్తోంది. దీని యొక్క ముఖ్యత్వం గురించిన సత్యముతో బైబిల్ నిండి ఉన్నది. మొదటి యోహాను మూడు ఇరవై రెండు చెప్తోంది, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనము ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. కొలసా ఒకటి పది చెప్తోంది, ప్రార్థనలో అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెను. మనకు ఈ ఉదాహరణ బైబిల్లో లోకమునకు వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వ్యక్తిలో ఇవ్వబడింది. తరువాత బైబిల్ యోహాను ఎనిమిది ఇరవై తొమ్మిదిలో చెప్తోంది, ఏమనంటే యేసు లక్ష్యము ఎల్లప్పుడూ తండ్రికి ఇష్టమైనవి చేయడమే అని. పౌలు తన జీవితాన్ని ఇదే పనిని చేయమని విశ్వాసులను ప్రోత్సహించడానికే కమిట్ చేశాడు. అతడు తెస్సలోనికయులకు ఇలా రాశాడు, మేం ప్రభువైన యేసు ద్వారా మీకిచ్చిన ఆజ్ఞ ప్రకారముగా మీరేలాగు నడుచుకుని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకునిన ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు.
హనోకు దేవునితో నడవడానికున్న కారణాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. అది ఏమిటంటే అతని పూర్తి జీవితం దేవుడిని ప్రీతిపరచడమే కనుక. మనకు ఆ ఉద్దేశం ఉందా? చూడండి, నేను నాకు చాలామంది క్రిస్టియన్స్ నుండి ఒక అభిప్రాయం వస్తుంది. ఏమనంటే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని అంగీకారమునకు ఎంత దగ్గరగా అంచున ఉండాలనుకుంటారు. అంటే ఒక క్రిస్టియన్గా వారి మీద బాధ్యత అనేది లేదు. అన్నిటికంటే ఎక్కువగా మనం భయపడవలసింది దానికి కాదంటారా? మనం చేసేదానితో దేవుడు నిస్సందేహంగా ప్రీతిపరచబడతాడనే విధానంలో మనం మన జీవితాలను జీవించాలని కోరుకోమా? ఈసారి ఎప్పుడైనా మీరు ఏదైనా చేయడానికి శోధించబడితే, అది కానీ గ్రే ఏరియాలో ఉన్నట్టు కనిపిస్తే, మీరు అది చెయ్యాలా వద్దన్నది మీకు తెలియకుంటే మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. దేవుణ్ణి ఈ ప్రశ్న అడగండి, దేవా, నేను ఇప్పుడు ఇది నీ హృదయానికి సంతోషాన్ని ఇస్తుందా? అది ఎంతో సమస్య నుంచి దూరంగా ఉంచుతుంది. మీరు దేవునితో కలిసి నడిచే మార్గంలో మిమ్మల్ని చేరుస్తుంది. తర్వాత యూదా పద్నాలుగు మరియు పదిహేనులో మనకు హనోకు దేవునికి సాక్ష్యాన్నిచ్చే పూర్తి విషయం ఉంది. హనోకు రాబోయే తీర్పుని గురించి ప్రవచించాడని బైబిల్ చెప్తోంది. దేవుడు హనోకును ఒక ప్రవక్తగా యూజ్ చేశాడు, రాబోయే సంగతులకు సాక్షిగా. చివరిగా హనోకుని గురించి మనకు అత్యంత మామూలుగా తెలిసిన విషయానికి వద్దాం. అదేంటంటే హనోకు దేవునితో ఉండడానికి వెళ్ళడం. అతడు దేవునితో నడవడం చూస్తాం, దేవుణ్ణి ప్రీతిపరచడం, దేవునికి సాక్ష్యాన్ని ఇవ్వడం. అయితే హనోకు విషయంలో ఎక్కువ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతడు దేవునితో ఉండడానికి వెళ్ళాడు. హెబ్రీ పదకొండు ఐదులో ఇలా ఉంది, విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. దేవుడు అతని కొనిపోయెను కనుక అతడు కనపడలేదు. ఇప్పుడు మీరు బైబిల్ చదువుతుండగా దీని గురించిన ఆసక్తికరమైన విషయం అనుకుందాం. గతంలో మీరన్నడు బైబిల్ని చదవలేదని, మీకు ఆదికాండం గురించి లేదా బైబిల్ గురించి ఏమీ తెలియదు. ఆదికాండం ఐదులో మీరు ఇలా చదువుతారు, అతడు మరణించాడు, అతడు మరణించాడు కనుక అతడు జన్మించాడు, జన్మించాడు, ఎన్నో సంవత్సరాలు జీవించి అతడు మరణించాడు. పలానా పలానా వారు జన్మించారు, అతను పుట్టారు, పలానా పలానా అతడు ఎన్నో ఏళ్ళు జీవించి అతను మరణించాడు. ఒకసారి సడన్గా దీని అంతటికీ మధ్యలో ఆదికాండం చదువుతారు. అది ఇలా చెప్తుంది, దేవుడు అతన్ని తీసుకువెళ్ళాడు, అతడు మరణించలేదు. హనోకు కొరకు సెమిటరీ ప్లాట్ అనేది లేదు. అతడు దేవునితో భూమి మీద నడుస్తూ పరమునకు దేవునితో నడిచి వెళ్ళాడు. ఐదో వచనంలో ఒక హింట్ ఉంది. ఏమనంటే హనోకు అదృశ్యమైనప్పుడు ప్రజలు అతని కొరకు వెతుకుతూ ఉన్నారు. ఒకవేళ అదే జరిగి ఉంటే అది ప్యారలల్గా దేవుడు ఏలియాని అదేవిధంగా అగ్నిరథము ద్వారా తీసుకువెళ్ళినట్టుగా ఉంది. ఇప్పుడు మీరు రెండు రాజులు చూడండి. నీ దాసులమైన మా వద్ద యాభై మంది బలము గలవారున్నారు. మా మీద దయించి నీ గురువుని వెతుకుటకు వారిని పోనిమ్ము. యెహోవా ఆత్మ అతనిని ఎత్తి ఒక పర్వతం మీదనైనను లోయ యందైనా వేసి ఉండినేమో. అతడు పంపమనగా యాభై మందిని పంపిరి. వీరు వెళ్లి మూడు దినములు అతన్ని వెతికినను అతడు వారికి కనపడకపోయెను. ఎందుకంటే అతడు పర్వతం మీద పడలేదు, అతను పర్వతములను దాటి దేవునితో ఉండడానికి వెళ్ళాడు. ఏలియాను కనిపించలేదు, అలాగే హనోకును కనిపించలేదు. బైబిల్ చెప్తోంది హనోకు ఒక దినమున నడిచి వెళ్తుండగా దేవుడు అతన్ని తీసుకువెళ్ళాడని. బహుశా తన ఫ్రెండ్తో కలిసి లంచ్ చేస్తున్నాడేమో. ఒక్కసారి సడన్గా అతని ఫ్రెండ్ చుట్టూ చూస్తే హనోకు కనిపించలేదు.
బహుశా అతడు తన ఫ్యామిలీతో ఉన్నాడేమో, లేదా అతని గ్రాండ్ చిల్డ్రన్తో. ఒక్కసారి సడన్గా అతడు హాల్లోంచి అదృశ్యమైపోయాడేమో. హనోకు ఎక్కడ వెళ్ళిపోయాడు? అతను ఎక్కడా కనిపించలేదు. ప్రభువు అతన్ని తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత నేను దీంతో ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? బైబిల్ యొక్క ర్యాప్చర్లో హనోకు మొదటి వివరణ. ఒక రోజున దేవుని ప్రజలకు కూడా హనోకుకు ఏం జరిగిందో అదే జరగబోతోంది. ఆ విషయం నాకెలా తెలుసా? బైబిల్ నాకలా చెప్తుంది. ఒకటి తెస్సలోనికయుల్లో బైబిల్ చెప్తోంది, మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించి వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము, దీన్ని చూడండి, కొనిపోబడదుము కొనిపోబడదుము. అదే కాన్సెప్ట్. అసలైతే హనోకు, ఏలియా, సైఫెను, ప్రభువు యేసు అందరూ కూడా సంఘపు ర్యాప్చర్ని ముందస్తుగా సూచిస్తున్నారు. ఏదో ఒక రోజున మీరు గాని క్రిస్టియన్ అయితే ప్రభువైన యేసు అంటే తెలియని మీ ఫ్రెండ్స్తో ఉండి ఉండవచ్చును. మీరు ఒక అదృశ్యమయ్యే కార్యము చేయవచ్చును. దాంతో వాళ్ళెప్పటికీ కోలుకోలేరు. ఈ భూమి మీద ఇంకెప్పుడూ మిమ్మల్ని చూడలేరు, ఎందుకంటే మీరు తీసుకెళ్లబడతారు. అప్పుడు మీరు ఉండరు. నాకు ఈ ఫ్రేస్ ఇష్టం, అతడు లేకపోయెను. ఆ హనోకు ఎక్కడా ఉన్నాడు? అతడు లేడు. పరములో ఉన్నాడు, వెళ్ళిపోయాడు. మనకు అదేవిధంగా ఉంటుంది. మనం గాని యేసుక్రీస్తులో నమ్మకాన్ని ఉంచితే, మీరు మీ నమ్మకాన్ని యేసుక్రీస్తులో పెడితే, బైబిల్ చెప్తోంది, ఒక రోజున ప్రభువు యేసుక్రీస్తు శ్రమలు భూమిని పీడించడానికి ముందు తిరిగి వచ్చి ఆయనలో నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరిని తీసుకుని పోబడే క్రైస్తవులుగా అవుతాము అని. గతంలో ఎన్నడూ ఏదీ జరగనంతగా ఈ లోకం ఖాళీ చేయబడుతుంది. మీరు గాని సిద్ధంగా లేకుంటే బైబిల్ చెప్తోంది, మీరు వెనుక వదిలివేయబడతారు అని. మీలో కొంతమంది ఎన్నడూ దేవునితో నడవలేరు, ఎందుకంటే మీరు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కమిట్మెంట్ని చేసుకోలేదు కనుక. మీరు అనవచ్చు, దానికి దేవునితో నడకకు సంబంధం ఏమిటి అని. బైబిల్లో సింపుల్గా చెప్పబడింది. యేసే ఈ స్టేట్మెంట్ని చేశాడు, నేనే మార్గమును సత్యమును జీవమును. మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు చేరలేడు. పరమునకు వెళ్లే మార్గంలోనికి మీరు చేరుకునే ఒకే ఒక విధానం మీ నమ్మకాన్ని యేసుక్రీస్తులో ఉంచడం. ఇక్కడ ఈ గదిలో ఉన్న చాలామంది మనం అలా చేశాం. అయితే మనందరికీ ఈ కల్చర్లో ఒకలా ఈ పూర్తి కాన్సెప్ట్ దేవునితో నడవడం అనే దాని నుంచి దూరంగా వెళ్ళడం ఎంత ఈజీనో కదా. మీ వయస్సు ఎంతైనా సరే నేను ప్రోత్సహిస్తున్నాను. హనోకు అరవై ఐదు ఏండ్లవాడు. నాకు తెలుసు ఆ కాలంలో ప్రజలు ఎన్నేళ్లు జీవించారన్న దానిలో కన్సెషన్స్ ఉంటాయి అని. అయితే నా అభిప్రాయం ఏంటంటే, మన వయస్సు ఎంతైనా సరే, లేదా దేవునితో మన నడకలో ఎక్కడ ఉన్నా సరే, అన్నిటికంటే ఎక్కువగా దేవుని ప్రీతిపరచాలనుకునే చోటికి మనం వచ్చినప్పుడు, ఆయనతో నడవాలనుకున్నప్పుడు మనం ఎంపిక చేసుకుంటాం. మార్గములో ఏ చోటనైనా ఆ ఎంపికను చేసుకోవడానికి దేవుడు ఆయన హస్తాలను మన వైపుకు చాచుతాడు.
ఈరోజు జీవిత మలుపు కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు మీ జీవితంలోని అడ్డంకులను అధిగమించి సరైన మార్గమును కనుగొని క్రీస్తు మరణించిన జీవిత ఫలితాలను మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకునిగా విశ్వసించడంతో ప్రారంభమవుతుంది. ఆయన వాక్యాన్ని తెలుసుకోవడం, విశ్వసించడంతో కొనసాగుతుంది. కాబట్టి మీరు క్రీస్తుపై మీ విశ్వాసాన్ని మునుపెన్నడూ ఉంచకపోతే, ఆయన ద్వారా మళ్లీ జన్మించినట్టయితే ఈ రోజే ఆయనపై విశ్వాసం ఉంచగల రోజు. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్లయితే దయచేసి మీ నిర్ణయాన్ని విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక సంఘంలో ఇతర క్రైస్తవులతో పంచుకోండి. తద్వారా మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో వృద్ధి చెందగలరు. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు నేను మిమ్మల్ని తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో చూడాలని ఎదురుచూస్తున్నాను.